ఈరోజు కోఆపరేటివ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ సంబంధించిన ఎలక్షన్లు జరుగుతున్నాయి. కానీ అడుగడుగున అధికారుల నిర్లక్ష్యం చాలా కనబడుతుంది. వీళ్ళు ఇంకా Ysrcp ప్రభుత్వంలో ఉన్నారనుకుంటున్నారో ఏంటో అర్థం కావట్లే. ఎందుకంటే వర్షం కావాలని వర్షం వస్తుందని గత మూడు రోజుల నుంచి చెప్తానన్నారు. కానీ ఏ ఆఫీసర్లు కూడా సరైన సదుపాయాలు ఎవరికి చేయటం, అందులో మరీ హ్యాండిక్రాఫ్ట్స్కి అయితే మరీ దారుణంగా ఉంది. వాళ్ళ కనీసం సౌకర్యాలు కూడా కల్పించలేదు ఈ ఆఫీసర్లు. వీళ్ళని చూ వీళ్ళని చూస్తుంటే నిజంగా ఇంక గవర్నమెంట్ మారినట్టు వాళ్ళు ఇంకా ఫీల్ అవుతలేనట్టుంది. ఇదిగో ఇది ఎంత దారుణమో చూడండి. చల్లా శంకర్రావు ఫ్యాన్లని వాళ్ళ నెంబర్లు, ఇది ఎంత దారుణమో చూడండి. ఫ్యాన్లేమో చల్లా శంకర్రావు ఫ్యాన్లు, కానీ కింద అన్ని నందిపు శ్రీని గారి ఎంత ఫ్రాడ్ చేస్తున్నారో చూడండి. ఇది చల్లా శంకర్ గారిది ఒరిజినల్. అంటే ఎన్ని కుయెత్తులు వేస్తున్నారో చూడండి. వీళ్ళకి ఇంకా ఈ దొంగపోతే ఇంకా పోలేనట్టుంది. వీళ్ళ జీవితం అంతా అదే. చాలా సార్లు అందు గురించే ప్రజలు తరిమి తరిమి కొట్టినా సరే ఇయే కుయెత్తులు. ధైర్యంగా ఎదుర్కోవాలి ఎలక్షన్ అంటే. చూసుకోండి చెప్తున్నా. కానీ ప్రజలంత అమాయకులేం కాదు, ఓటర్లు చాలా తెలివిగా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎప్పుడైతే ఒకటి కనబడిందో అది శంకరారు కాదని అర్థమైపోయింది. నాలుగు నుంచి స్టార్ట్ అవుతుందని అందరికీ తెలుసు కాబట్టి ఇది ఈ రోజు ఇంతమంది జనాలు వస్తున్నారంటే ఓన్లీ కూటమి, కూటమి గురించే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ రోజు ఆదిరెడ్డి వాసు గారికి ఎంత మెజార్టీ వచ్చిందో అదే చల్లా శంకరారు ప్యానల్కి అంత అత్యధిక మెజార్టీ వస్తుందని మేము భావిస్తున్నాం.